Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. Telangana TET మరియు DSC ప్రత్యేకం. తెలంగాణ TET మరియు DSC social material మా యాప్లో అవైలబుల్ ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకొని ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పొందవచ్చు. 9494525644. ఇంటర్ కంటెంట్ కాకతీయులు లెసన్ తెలంగాణ హిస్టరీ. ప్రాంతీయ రాజ్యాల ఆవిర్భావం కాకతీయులు. కాకతీయుల కాలం పాలకులుగా 1058 నుండి 1323, సుమారు 3 శతాబ్దాలు. రాష్ట్రకూటులకు సేనానులు కాకతీయులు. కళ్యాణి చాళుక్యులకు సామంతులు కాకతీయులు. రాష్ట్రకూటుల చిహ్నం గరుడ, కళ్యాణి చాళుక్యుల చిహ్నం వరాహ. కాకతీయుల రాజధానులు వరుసగా 1 హనుమకొండ, 2 ఓరుగల్లు. కాకతీపురంపై చరిత్రకారుల అభిప్రాయం: 1 కాకతీయుల మొదటి నివాసం, 2 వరంగల్కి ఈ పేరు ఉండేది. కాకతీపుర వల్లభులు. కాకతీయులు తమని ఈ విధంగా చెప్పుకున్నారు. కాకతి అంటే చరిత్రకారుల అభిప్రాయం: 1 స్థానిక దేవత, 2 దుర్గా లేదా జైన దేవత, 3 కాకతిని కులదైవంగా ఆరాధించడం వల్లనే వీరికి కాకతీయులు అనే పేరు వచ్చింది. క్రీడాభిరామం అంటే వినుకొండ వల్లభరాయుడు. వరంగల్లో కాకతమ్మను ప్రతిష్ఠించారు. మంగళ్ళు శాసనం వేయించినది దానర్ణవుడు, తూర్పు చాళుక్య రాజు. మంగళ్ళు శాసనం పేర్కొన్న తొలి 3 కాకతీయులు: 1 గుండియ రాష్ట్రకూట, 2 ఎరియ రాష్ట్రకూట, 3 కాకర్త్య గుండన. భయ్యారం చెరువు శాసనం కాకతీయ వంశ చరిత్రను పేర్కొంది. 2 వెన్న నుంచి గణపతి దేవుని వరకు గల 11 తరాలను పేర్కొంది. వెన్న అంటే బయ్యారం చెరువు శాసనం ప్రకారం 1 కాకతీయ వంశ మూల పురుషుడు, 2 కాకతీయ వంశంలో మొదటివాడు. కాకతీయులు శాసనాల ఆధారంగా పివి పరబ్రహ్మశాస్త్రి అభిప్రాయం: 1 రాష్ట్రకూటులకు చెందినవారు, 2 దుర్జయ కుటుంబానికి చెందిన శూద్రులు. కాకతీయుల కాలంలో నాణేలు బంగారం, వెండి, రాగి నాణేలు. గద్య లేదా గద్యానం మాడ బంగారు నాణెం, రూక వెండి నాణెం.
కాసు రాగి నాణెం. దయాగజ కేసరి, రాయగజ కేసరి కొన్ని నాణేలపై ఉన్న బిరుదులు. కాకతీయుల చరిత్ర 1000 నుండి 1323. సామంత పాలకులు సార్వభౌమ పాలకులుగా విభజించవచ్చు. ఎర్ర రాష్ట్రకూటులు కొరవి ప్రాంతానికి తమ ప్రతినిధిగా నియమించారు. బేతియ కొరవి ఎర్ర తర్వాత పాలకుడయ్యాడు. నాలుగవ గుండరాజు. 1 బేతియ తర్వాత కొరవి సీమ పాలకుడు. 2 కాకర్త్య గుండన లేదా కాకత్య గుండన అంటారు. క్రీస్తు శకం 973. 1 రాష్ట్రకూటుల అధికారాన్ని కూలద్రోసి రెండవ తైలపుడు కళ్యాణి చాళుక్యుల పాలనను నెలకొల్పాడు. 2 కాకర్త్య గుండన స్వాతంత్రం ప్రకటించుకున్నాడు. ముదిగొండ చాళుక్యులు కొరవి ప్రాంత న్యాయబద్ధ పాలకులు. 2 కాకర్త్య గుండనకు వ్యతిరేకంగా రెండవ తైలపుని సహాయం కోరారు. విరియాల ఎర్ర రెండవ తైలపుని సేనాని. ఇతనితో యుద్ధంలో కాకర్త్య గుండన వధింపబడ్డాడు. మొదటి బేత 1 కాకర్త్య గుండన కుమారుడు. 2 అనుమకొండ విషయాన్ని పొందాడు. 3 కళ్యాణి చాళుక్యులకు సామంతుడిగా హన్మకొండ విషయాన్ని పాలించాడు. రెండవ ప్రోల వెలనాటి చోడదయ రాజుతో జరిగిన యుద్ధంలో చంపబడ్డాడు. రుద్రదేవుడు 1158 నుండి 1195 సంవత్సరం. 1 రెండవ ప్రోల పెద్ద కుమారుడు. 2 బిరుదు దయాగజకేసరి. 3 దయాగజకేసరి బిరుదుతో నాణేలు ముద్రించాడు. 4 పశ్చిమ చాళుక్యుల నుంచి స్వాతంత్రం ప్రకటించుకున్న మొదటి రాజు. 5 ఇతడి విజయాలు కవి అచింతేంద్రుడు రాసిన హన్మకొండ శాసనం 1163లో ఉన్నాయి. హన్మకొండ లేదా 1000 స్తంభాల గుడి శాసనం కాకతీయుల స్వతంత్ర పాలనను తెలుపుతుంది. పల్నాటి యుద్ధం 1176 నుండి 1182. రుద్రదేవుడు నలగామరాజుకు సైనిక సహాయం చేశాడు. రుద్రదేవుడి సామ్రాజ్యం 1 తూర్పున బంగాళాఖాతం, పశ్చిమాన కళ్యాణి వరకు. 2 దక్షిణాన శ్రీశైలం, ఉత్తరాన మాల్యవంతం. జైత్రపాలుడు లేదా జైతుకి 1 యాదవరాజు. 2 1195వ సంవత్సరంలో కాకతీయ రాజ్యంపై దాడి చేశాడు. 3. ఇతడిని ఎదుర్కొంటూ రుద్రదేవుడు మరణించాడు. నీతిసారం అంటే సంస్కృతం. రుద్రదేవుడు. రుద్రేశ్వరాలయం 1 1163లో నిర్మించారు. 1000 స్తంభాల గుడి అని కూడా పేరు. 3. ఇది హన్మకొండలో ఉంది. 4. చాళుక్య శైలిలో నిర్మించిన త్రికూటాలయం. 5. శివుడు, విష్ణువు, సూర్యుడు కొలువై ఉంటారు. వరంగల్ నగర నిర్మాణం ప్రారంభించినది రుద్రదేవుడు. శివయోగసారం రచన కొలని గణపతి దేవుడు. రుద్ర సముద్రం పానగల్ రుద్రదేవుడు నిర్మించాడు. మహాదేవుడు 1195 నుండి 1199. 1. రుద్రదేవుని సోదరుడు. 2. యాదవ రాజ్యంపై ప్రతీకారంతో దేవగిరి ముట్టడి. 3. జైత్రపాలుని చేతిలో ఓడిపోయి చంపబడ్డాడు. గణపతి దేవుడు 1199 నుండి 1262. 1. కాకతీయుల రాజులందరిలో గొప్పవాడు. 2. కాకతీయ రాజ్యవైభవం అత్యున్నత శిఖరాలకు చేరింది. 3. మహాదేవుడితో పాటు దేవగిరి ముట్టడిలో పాల్గొన్నాడు. 4. బాలుడైన గణపతి దేవుడు బందీ అయ్యాడు. రేచర్ల రుద్రుడు పాలంపేట రామప్ప శాసనం ప్రకారం కాకతీయుల సామంతుల తిరుగుబాట్లు ఎదుర్కొన్నాడు. కాకతీయ రాజ్య స్థాపనాచార్య బిరుదు ధరించాడు. పిన్నెచోడుడు అయ్యవంశం వెలనాటి పృథ్వీశ్వరుడి సామంతుడు. గణపతి దేవుడు దివిసీమ కోటను స్వాధీనం చేసుకొని ఇతడిని తన సామంతుడిగా చేసుకున్నాడు. నారాంబ, పేరాంబ పిన్నెచోడుడి కుమార్తెలు, గణపతి దేవుని భార్యలు. వెలనాడు గణపతి దేవుడు కాకతీయ రాజ్యంలో విలీనం చేశాడు. జయాపసేనాని పిన్నెచోడుడి కుమారుడు. గణపతి దేవుడు ఇచ్చిన పదవులు: గజసాహిని లేదా గజ సైన్యాధ్యక్షుడు, వెలనాడుకు రాజప్రతినిధి. ద్రాక్షారామం శాసనం. గణపతి దేవుడు కొలను వంశరాజులను ఓడించాడు. వేంగిని కాకతీయ రాజ్యంలో విలీనం చేశాడు. దక్షిణ కళింగ గాంగరాజుల నుండి జయించినది గణపతి దేవుడు. పశ్చిమ తెలంగాణ, ఉత్తర తెలంగాణ యాదవుల నుండి జయించినది గణపతి దేవుడు.
తిక్కన సోమయాజి రెండవ మనుమసిద్ధి నెల్లూరు పాలకుడు, ఆస్థాన కవి. కాకతీయ పాండ్యరాజుల ఘర్షణ. నెల్లూరులో కాకతీయుల జోక్యం వీరి ఘర్షణకు దారితీసింది. క్రీస్తు శకం 1262 ముత్తుకూరు చిత్తూరు జిల్లా యుద్ధం. ముత్తుకూరు యుద్ధం 1262 సంవత్సరం కాకతీయ సైన్యాలు పరాజయం పొందాయి. జటావర్మ సుందర పాండ్యుడు విజయం సాధించాడు. ఈ పరాజయంతో గణపతి దేవుడు క్రియాశీల రాజకీయాల నుండి విరమించుకున్నాడు. 1269 వరకు జీవించి ఉన్న తన కూతురు రుద్రమకు రాజ్యాన్ని అప్పగించి సలహాదారుడిగా ఉన్నాడు. రుద్రాంబ గణపతి దేవుడి పెద్ద కుమార్తె. చాళుక్య వీరభద్రునికి ఇచ్చి వివాహం చేశాడు. వరంగల్ కోట రుద్రదేవుడు పునాది వేశాడు. గణపతి దేవుడు ఒకదానిలో మరొకటి రాతి మట్టి కోటలను నిర్మించాడు. రాజధానిని హన్మకొండ నుండి వరంగల్కు మార్చాడు. ఓరుగల్లు సంస్కృతంలో ఏకశిలా నగరం, తెలుగులో ఒంటికొండ. తన ప్రతాపరుద్ర యశోభూషణం కావ్యంలో విద్యానాథుడు ఆంధ్రనగరం అని పేర్కొన్నాడు. మోటుపల్లి అభయ శాసనం స్థానిక అధికారులు స్వదేశీ విదేశీ వర్తకులను పీడించకుండా రక్షణ కల్పిస్తూ గణపతి దేవుడు వేయించిన శాసనం. చెరువుల నిర్మాణం. గణపతి దేవుని కాలంలో ఎన్నో చెరువులు నిర్మించబడ్డాయి. పాలంపేట చెరువు, లక్నవరం, గన్నవరం, బయ్యారం, ధర్మసాగర్. రుద్రమదేవి లేదా రుద్రాంబ గణపతి దేవుని పెద్ద కుమార్తె. బిరుదు రుద్రమదేవ మహారాజా. మార్కోపోలో వెనిస్ యాత్రికుడు రుద్రమదేవి గురించి సమాచారం ఇచ్చాడు. ప్రతాప చరిత్ర ఇస్తున్న రెండు ముఖ్య సమాచారాలు. హరిహర మురారిదేవులు వరంగల్ కోట ముట్టడి. దేవగిరి యాదవరాజు మహాదేవుడి దండయాత్ర. వరంగల్ కోట ముట్టడి. సవతి సోదరులు హరిహర మురారిదేవులు వరంగల్ కోటను ముట్టడించారు. రుద్రమదేవి వీరిని దౌత్యనీతితో లొంగదీసుకొని మరణశిక్షను విధించింది. దేవగిరి యాదవరాజు మహాదేవుడి దండయాత్ర. కాకతీయ రాజ్యంపై దండయాత్ర చేసి రాజధానిని వశపరుచుకున్నాడు. రుద్రాంబ 15 రోజులు ఇతడిని ఎదుర్కొని ఓడించి ప్రాలదోలింది.
కాకతీయ సైన్యాలు యాదవ సైన్యాలను వెంబడించి బెదరకోటను స్వాధీనం చేసుకున్నారు. మహాదేవుడు నష్టపరిహారం ఇచ్చి సంధి చేసుకున్నాడు. రాయగజకేసరి బిరుదు. గణపతి దేవుని రాయగజకేసరి బిరుదుని ధరించింది. రుద్రమదేవికి సహకరించిన సేనాధిపతులు: 1 గోనగన్నారెడ్డి, 2 రేచర్ల ప్రసాదిత్యుడు, 3 కాయస్థ జన్నిగదేవుడు, 4 ఇందులూరి అన్నయ్య, 5 విరియాల సూరి. చందుపట్ల శాసనం పువ్వుల ముమ్మడి వేయించాడు. రుద్రమదేవి మరణించినట్లు ధృవీకరిస్తున్న శాసనం. ఎలా, ఎక్కడ మరణించిందో పేర్కొనబడలేదు. పువ్వుల ముమ్మడి అనే సైనికుడు స్థానిక సోమనాథ దేవునికి కొంత భూమిని దానం ఇచ్చినట్లుగా ఉంది. మల్లికార్జున నాయకుడు రుద్రమాదేవితో పాటు మరణించిన ఆమె సేనాని. త్రిపురాంతకం శాసనం, ప్రకాశం జిల్లా. కాకతీయుల సామంతులైన పాండ్యులను, యాదవులను మొదలైన వారిని ఓడించినట్లు పేర్కొన్నాడు. రుద్రమదేవిని ఓడించినట్లు పేర్కొనలేదు. పివి పరబ్రహ్మ శాస్త్రి అభిప్రాయం: కాయస్థ అంబదేవుని తిరుగుబాటును అణిచే క్రమంలో యుద్ధ సన్నాహక ఏర్పాట్లలో ఉండగా లేదా యుద్ధంలో గాని రుద్రమ మరణించి ఉండవచ్చునని అభిప్రాయపడ్డాడు. ప్రతాపరుద్రుడు 1289 నుండి 1323 కాకతీయులలో చివరి రాజు. రుద్రమదేవి పెద్ద కుమార్తె ముమ్మడమ్మ కుమారుడు. బాల్యం నుండి పెంచింది. తన వారసుడిగా రుద్రమదేవి ఇతడిని ప్రకటించింది. ప్రతాపరుద్రుడి మొదటి దండయాత్ర కాయస్థ అంబదేవుడి పైకి పంపగా అంబదేవుడు త్రిపురాంతకం వదిలి గండికోటకు పారిపోయాడు. ప్రతాపరుద్రుడు ఆక్రమించినవి గండికోట, అధోని, రాయచూర్, అంతర్వేది. ఢిల్లీ సుల్తానుల దాడులు. రెండవ ప్రతాపరుద్రునిపై అనేకసార్లు దండయాత్రలు చేశారు. 1303 తెలంగాణపై మొదటి దండయాత్ర ఖిల్జీ సేనానులైన మాలిక్ ఫక్రుద్దీన్ జునా చజ్జూల నాయకత్వంలో జరిగింది. ఉప్పరపల్లి ప్రతాపరుద్రుని సైన్యాలు ఢిల్లీ సైన్యాలను ఓడించి ప్రాలదోలాయి. 1309 ఖిల్జీ సేనాని మాలిక్ కాఫర్ నాయకత్వంలో రెండవ దాడి. అమీర్ ఖుస్రో అల్లావుద్దీన్ ఖిల్జీ ఆస్థానంలో చరిత్రకారుడు. కుతుబుద్దీన్ ముబారక్ షా ఖిల్జీ మరణానంతరం ఢిల్లీ సుల్తాన్ అయ్యాడు. ఖుస్రూ ఖాన్ ముబారక్ షా సేనాని ఖుస్రూ ఖాన్ ఓరుగల్లుపై దాడి చేశాడు. 1320 గియాసుద్దీన్ తుగ్లక్ ఢిల్లీ సుల్తాన్ అయ్యాడు. ఉల్గుఖాన్ లేదా జునా ఖాన్ గియాసుద్దీన్ నాయకత్వంలో ఉల్గుఖాన్ దాడికి పాల్పడగా ప్రతాపరుద్రుడు ఎదుర్కొన్నాడు. 1323 యువరాజు ఉల్గుఖాన్ వరంగల్పై మరొక దాడి. ఢిల్లీ ప్రతాపరుద్రుడు 5 నెలలు పోరాడి బందీగా ఢిల్లీకి పంపబడ్డాడు. సుల్తాన్పూర్ వరంగల్ పేరును సుల్తాన్పూర్గా మార్చారు. బరాని తిలంగ్ తెలంగాణ దేశం పూర్తిగా సుల్తానుల వశం అయ్యింది అని పేర్కొన్నాడు. దీంతో కాకతీయ రాజ్యం అంతరించింది. దక్షిణ భారతదేశంలో చోళ, చాళుక్య రాజుల పతనం తర్వాత 4 రాజ్యాలు అవతరించాయి. అవి తెలంగాణలో వరంగల్ రాజధానిగా కాకతీయ రాజ్యం, మహారాష్ట్రలో దేవగిరి రాజధానిగా యాదవ రాజ్యం, కర్ణాటకలో ద్వారసముద్రం రాజధానిగా హోయసాల రాజ్యం, తమిళనాడులో మదురై రాజధానిగా పాండ్య రాజ్యం. చోళ, చాళుక్య రాజుల పతనం తర్వాత అవతరించిన 4 రాజ్యాలు. రాజ్యం రాజధాని కాకతీయ రాజ్యం రాజధాని వరంగల్, యాదవ రాజ్యం దేవగిరి మహారాష్ట్ర రాజధాని, హోయసాల రాజ్యం ద్వారసముద్రం కర్ణాటక హోలెబీడ్ రాజధాని, పాండ్యరాజ్యం మదురై తమిళనాడు. Thank you friends. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.